సంగారెడ్డి జిల్లా, కొండాపూర్ మండలం, అనంతసాగర్ గ్రామ BRS పార్టీ నాయకుడు రాజు, గతంలో BRS పార్టీలో ఎంపీటీసీగా పోటీచేసి, కొన్ని ఓట్ల తేడాతో ఓడిపోయాడరు. ఈసారి సర్పంచ్, ఎస్సీ రిజర్వేషన్ రావడంతో, తనకు BRS పార్టీ నుండి అవకాశం ఇవ్వాలని కోరారు. గతంలో ఇంద్రారెడ్డి అనే వ్యక్తి, కాంగ్రెస్ పార్టీలో నుండి BRS పార్టీలో చేరి, సర్పంచ్గా ఎన్నికయ్యారు. BRS పార్టీ నాది అంటూ దురుసుగా ప్రవర్తిస్తున్నారని, ఊరు అభివృద్ధి ని పక్కన పెట్టి, తనకు నచ్చినట్టు వ్యవహరిస్తున్నారని రాజు అన్నారు. ఇందారెడ్డిపై MLA చింతా ప్రభాకర్, BRS పార్టీ అధిష్టానం చర్యలు తీసుకోవాలని కోరారు.
నా పేరు చింతల చెరువు రాజు, కొండాపూర్ మండల్, అనంతసాగర్ విలేజ్, సంగారెడ్డి జిల్లా. నేను తెలంగాణ ఉద్యమం నుండి టీఆర్ఎస్ పార్టీలో ఎంతో కష్టపడ్డా ధర్నాలలో కానీ ప్రతి దానిలో కూడా నేను ముందంజలో ఉండి పనిచేసిన. ఇవాళ నాకు మన 2014లో ఎంపీటీసీ టికెట్ ఇయ్యగా నేను పోటీ చేసిన 24 ఓట్లలో నేను ఓడిపోయినా. ఆ తర్వాత కూడా పార్టీకే సేవ చేసుకుంటూ నేను ఉన్నా. ఇప్పుడు నాకు మా ఎస్సీ రిజర్వేషన్ రావడం వలన నాకు టికెట్ ఇవ్వకుండా వేరే వాళ్ళకు అంటే బలపరచడం, నిన్న మొన్న వచ్చిన పార్టీలకు వచ్చిన వాళ్ళను బలపరచడం, మా పార్టీ టీఆర్ఎస్ ప్యానల్లో ఒక్క పాత క్యాడర్ లేకుండా చేసిరు. మాకు ఈడ ఊళ్ళో ఇంద్రారెడ్డి అనే వ్యక్తి మాకు ఒక్క టికెట్ అంటే ఒక వార్డు మెంబర్ లేకుండా మాకు ఈ విధంగా ప్రవర్తిస్తుండు. మేము చెప్పేది ఏమైందంటే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాలి, లేదంటే పార్టీ చాలా దెబ్బతింటుంది. కాబట్టి ఇప్పుడు మా పాత కేడర్ ఒక్క మనిషి కూడా మీరు కావాలంటే తెలుసుకోండి, ఒక వార్డు మెంబర్ కూడా లేని పరిస్థితి చేస్తున్నాడు. మేము పార్టీలో ఉండాలన్నా ఏం చేయాలనేది బాధతోటి మేము మా ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. దీని మీద అధికారులంతా పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఎవరి మీద చర్యలు తీసుకోవాలి?
ఇప్పుడు ఇంద్రారెడ్డి అనే వ్యక్తి మీద సొంత పార్టీ తీరు మేము ఆడికి కూడా చర్చించడం, మీ సొంత పార్టీ కాదు ఇది అందరికి సంబంధించిన పార్టీ అని కూడా చర్చించడం. అయినా మమ్మల్ని వెళ్ళిపోమని చెప్పిండు. మీకు చేతనైతే మీరు వేసుకోండి, మీ ఇండివిజువల్గా వేసుకోండి అంటే ఇది నీ సొంత పార్టీ కాదని కూడా మేము చర్చించడం జరిగింది.
పాత వాళ్ళకి ఎవరి గిట్ట మేము ఇవ్వమని చెప్పేసి అన్నాడు. మొన్న
పాత వాళ్ళకు నేను అనుకున్న వ్యక్తికే నేను టికెట్ ఇస్తా, నేనే గెలిపించుకుంటా అని చెప్పి చెప్పడం జరిగింది. దీని మీద చర్యలు తీసుకోవాలి కేటీఆర్ గారు, ఎమ్మెల్యే గారు, పార్టీ అధిష్టానం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈయన మన సీనియర్ నాయకుడు గాలి రెడ్డి.
నా పేరు తొంటా బాలరాజ్ అనంతసాగర్. నేను గత 14 సంవత్సరాల నుంచి నేను తెలంగాణ పార్టీ కోసం పనిచేసిన. ఏడ మీటింగ్ ఉన్నా నేను వెళ్ళిన, ప్రభాకర్ వెంబడి చాలాసార్లు తిరిగిన. అయితే ఈ పార్టీలో ఏం జరుగుతుందంటే, రీసెంట్గా ఇందారెడ్డి అనే క్యాండిడేట్ ఒక 2 సంవత్సరాల క్రితం వచ్చిండు. వచ్చిన తర్వాత అంతా ఆయన కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి వచ్చిండు. వచ్చిన తర్వాత ఆయన ఎంబడున్న కాంగ్రెస్ కార్యకర్తలకే టికెట్లు ఇచ్చిండు. ఎవ్వరిగిట పాతోళ్లకు మరి 15 సంవత్సరాల నుంచి కష్టపడ్డారు, మరి మీరు నెంబర్ అన్న తీసుకోండి అని చెప్పేసి ఒక మాట అనకుండా, మీకు ఇయ్యము, మీరు మాట్లాడకండి, చేస్తే సపోర్ట్ చేయండి, లేకపోతే చేయకండి అని చెప్పేసి మమ్మల్ని పార్టీ నుంచి మీరు ఉంటే ఉండండి, లేకపోతే లేదు అని చెప్పేసి అన్నాడు. అయితే ఆయన తీరు ఎట్లుందంటే, ఒక వార్డులో ఆయన ఓట్లు లేనోని గిట ఆ వార్డులో నెంబర్ పెట్టి సపోర్ట్ చేయాలని చెప్పేసి చెప్తున్నాడు. అయితే మొన్న మేము అడిగినాం, పటేల్ మాకు ఏదన్నా ఒకటి ఇవ్వండి అని చెప్పేసి అంటే, మీకు ఏమి ఇవ్వబాలు అని చెప్పేసి ఒక నాన్ ఎడ్యుకేషన్ పర్సన్, ఆయనకు సంతకం గిట్ట రాదు, అలాంటి క్యాండిడేట్ను పెట్టి ఊరినంతా ఆయన గుప్పెట్లో పెట్టుకోవాలని ఆయన చూస్తున్నాడు. కాబట్టి కనీసం మాకు నెంబర్ గిట్ట ఇవ్వని పరిస్థితి. మేము 14 సంవత్సరాల నుంచి కష్టపడ్డాం పార్టీ కోసం. కానీ ఆయనకు ఎవరు ఉల్టా మాట్లాడకుండా ఆయన చేస్తుండు మొత్తం ఊళ్ళంతా. దీనిపైన మా చింతా ప్రభాకర్ MLA sir గారు ఏమన్నా చర్య తీసుకొని మాకు న్యాయం చేయగలరని మేము చెప్తున్నాం.